Welcome to your YouTube channel Ramjyothi. Hello అండి, ఈరోజు కూడా మరొక recipe తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు recipe వచ్చేసి పప్పు దోసకాయ, అలాగే దోసకాయ పచ్చడి. ఎంతో ఈజీగా మరెంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ Ramjyothi ని. ముందుగా ఒక దోసకాయ అయితే తీసుకుందామండి. దోసకాయ అంతా కూడా చక్కగా చెక్క అయితే తీసేసుకుని శుభ్రంగా కడిగేసి రెండు బద్దలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఒక బద్ద పక్కన పెట్టేసి ఒక బద్ద చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. అలాగే చిన్నవి అయితే నాలుగు పచ్చిమిరకాయలు, పెద్దవి అయితే రెండు పచ్చిమిరకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం దోసకాయ ముక్క సరిపడా పప్పునైతే తీసుకుందాము. శుభ్రంగా కడిగేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ కట్ చేసిన దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ, అలాగే కరివేపాకు పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం పసుపు వేసి వేయనట్లుగా కారం, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి పప్పులో కారం తక్కువే పడుతుంది. అలాగే ఒక చిన్న చింతపండు ముక్క వేసి కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. మరి స్టవ్ అంటించి కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాము. మూడు నాలుగు విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మీకు మీ కుక్కర్ తగ్గట్టుగా మీకు తెలుస్తుంది కాబట్టి ఎన్ని విజిల్స్ వస్తే ఉడుకుతుందో అన్ని విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత విజిల్ ప్రెషర్ పోయినాక కుక్కర్ మూత తీసేసి మరి రుచికి సరిపడా సాల్ట్ వేసి పప్పు మెదిపేసేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ అంటించి ఒక గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కినాక వెల్లుల్లిపాయ, పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు వేసి వేగినాక మెదిపిన పప్పు వేసేసుకుందాం. తర్వాత కుక్కర్లో కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ కూడా వేసుకుంటాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. అంతే, ఎంతో టేస్టీగా పప్పు రెడీ అయిపోయింది. పప్పును పక్కన పెట్టేసి ఇప్పుడు దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పక్కన పెట్టిన దోసకాయ ముక్క ఉంది కదా, అది సన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఇలాగా. ఈ ముక్కలకి సరిపడా పచ్చిమిరకాయలు తీసుకుందాం. పచ్చిమిరకాయలు మజ్జిగ ఇలా చీల్చుకుందాం, ఎందుకంటే వేగుతున్నప్పుడు చిందకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని చీల్చుకున్న పచ్చిమిరకాయలు వేసేసుకుందాం.
తడి ఆరే వరకు వేపుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిరకాయలు వేగిపోయినాక ఒక గిన్నెలో తీసుకుందాం. తర్వాత ఒక రోలు శుభ్రంగా కడిగేసేసి వేపుకున్న పచ్చిమిరకాయల్ని వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు మెత్తగా అయ్యేదాకా దంచుకుందాం. పచ్చిమిరకాయలు నలిగినాక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్ర నలగటానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. జీలకర్ర కూడా నలిగినాక ఒక ఎల్లుల్లిపాయి వేసుకుని దంచుకుందాం. తర్వాత ఒక చిన్న పిక్క చింతపండుని వేసుకుని నూరుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కల్ని కలుపుకుందాం. మెత్తగా నూరుకోకుండా మొత్తం కలిసే వరకు కచ్చాబిచ్చాగా రెండు సార్లు దంచేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. స్టవ్ అంటించి ఇందడ మిరపకాయలు వేపుకున్న బాండి పెట్టుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక ఎల్లుల్లిపాయ చితకొట్టి వేసుకుని అలాగే పోపు దినుసులు జీలకర్ర, ఎండుమిరకాయ, కరివేపాకు వేసుకుని వేగినాక ఈ మిశ్రమాన్ని వేసేసుకుందాం. దోసకాయ పచ్చడి అంటేనే కమ్మగా ఉంటుంది. దానికి తగ్గట్టు ఇంకా రోట్లో నూరితే ఇంకాస్త కమ్మగా ఉంటుంది. దోసకాయ పప్పు అలాగే దోసకాయ పచ్చడి చెప్పాను కదా ఈజీగా అయిపోతుందని. ఈజీయే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మరి ప్లేట్ అయితే తీసుకుని కాస్త పచ్చడి, కాస్త పప్పు వేసుకుని, కాస్త అన్నం పెట్టుకుని అన్నం అయితే తిన్నాను. నిజంగా సూపర్గా ఉంది. మరి మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేసినాక కామెంట్ చేయండి. ఓకే అండి, మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి రోజు చూస్తూ నన్ను ఇంతలాగా ఆదరిస్తూ నా ఛానల్ మోటివేట్ అవటానికి కారణమయ్యినందుకు మీ అందరికీ కూడా వెరీ వెరీ thank you అండి. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching my video.